హలో అందరికీ, ప్రతిరోజు ప్రతి ఒక్కరి ఇంట్లో వచ్చే ప్రాబ్లం ఇదే. కొంచెం అన్నం మిగిలిపోయిందంటే పడేస్తూ ఉంటాం. పడేయకోకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మంచిగా వడియాలు అయితే పెట్టేసుకోవచ్చు. చిన్న చిన్నగా వడియాల్లా కూడా పెట్టుకోవచ్చు, కాకోకుంటే కారాల్లా కూడా వేసుకోవచ్చు. నేను మాత్రం పెద్ద పెద్ద అప్పడాల్లాగా వేస్తూ ఉన్నా. వేస్ట్గా పడేయకోకుండా ఏదో ఒకటి ప్రిపేర్ చేసుకున్నామంటే ఈ విధంగా బాగా తినచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి, చాలా హెల్తీ కూడా అండి. ఇవి మసాలా అప్పడాలన్నమాట. ముందుగా వీటిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తా. ఫస్ట్ మిగిలిపోయిన అన్నాన్ని అయితే బయటికి తీసాను ఫ్రిడ్జ్లో నుంచి. దీన్ని మొత్తాన్ని మిక్సీ జార్లో వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకోవాలి. చేసుకుని ఒక పెద్ద బౌల్లోకి తీసుకోండి. నార్మల్ ప్లెయిన్ అప్పడాల్లాగా వేసుకోవచ్చు, వడియాల్లాగా వేసుకోవచ్చు, కారాల్లాగా వేసుకోవచ్చు, ఎలా కావాలన్నా వేసుకోవచ్చు అండి. కారపు చుట్టలు ఉంటాయి కదా, దాంట్లో వేసుకొని ఒత్తేసామంటే కారాల్లాగా వస్తాయి అన్నమాట. అలా అయినా చేసుకోవచ్చు, మన ఇష్టం అది. వేస్ట్గా పడేసేదానికంటే ఈ విధంగా చేసుకున్నామంటే ఎప్పుడు 2 రోజులకు ఒకసారి ఈ విధంగా వేసేసుకోవచ్చు. నేనైతే కొంచెం కారం, కొంచెం మసాలా, అలాగే కొంచెం జీలకర్ర అన్నీ కలిపేసి వేసి మసాలా అప్పడాల్లాగా చేస్తా ఉన్నా. ఇలా మిక్సీ కొట్టి మొత్తాన్ని ఒక పేస్ట్ని ఈ విధంగా ఒక పెద్ద గిన్నెలోకి అయితే తీసుకుంటా ఉన్నా. ఈ విధంగా మొత్తం అన్నాన్ని కొడతానండి. ఆ అన్నం మొత్తం మిక్సీ కొట్టుకున్న తర్వాత ఈ విధంగా తయారైంది. ఒకవేళ మన దగ్గర అన్నం లేకోకుంటే దోసపిండి ఉంటే దోసపిండితో కూడా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చండి. నార్మల్గా నేను మిగిలిపోయిన అన్నంతో చేయాలనుకున్నా కాబట్టి దాంతో చూపిస్తా ఉన్నా అంతే. తర్వాత మసాలా కావాలనుకుంటే ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని పచ్చిమిర్చి, అలాగే కొత్తిమీర, కొంచెం అల్లం ముక్క, అలాగే ఉప్పు, కొంచెం జీలకర్ర వేసేసుకొని మెత్తగా పేస్ట్ లాగా కొట్టేసుకోండి. ఇది న్యాచురల్గా కలర్ వస్తుంది, అలాగే బాగా స్పైసీగా అనిపిస్తుంది, కొంచెం మంచి స్మెల్ వస్తుంది జీలకర్ర వేయడం వల్ల. మనం కావాలనుకుంటే ఫుడ్ కలర్స్ అవి కూడా వేసుకోవచ్చు. అలా ఆ కలర్స్ వేయడం కంటే నాకు ఇలా న్యాచురల్గా చేసుకోవడమే ఇష్టం. కొంచెం రెడ్గా కావాలంటే బీట్రూట్ ముక్క వేసుకోవచ్చు, గ్రీన్ కలర్ కావాలనుకుంటే ఇట్లా కొత్తిమీర వేసుకున్నామంటే గ్రీన్ కలర్లో వస్తాయి. తర్వాత ఒక సెరవలోకి వాటర్ అయితే తీసేసుకోండి. ఈ వాటర్లో మనం మిక్సీ కొట్టుకున్న ఈ మసాలా పేస్ట్ని అయితే ఇందులో వేసేసుకోండి. ఇందులో వేసుకొని బాగా హీట్ అవ్వనివ్వండి ఈ వాటర్ అంతా కూడా. ఇప్పుడు కొంచెం ఉప్పు కూడా చెక్ చేసుకోండి, సాల్ట్ సరిపోయిందా లేదా అనేది. సరిపోకుంటే ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు మనం కొంచెం. ఇది మామూలుగా మసాలా ఎలా ఉంటుందంటే పానీపూరిలోకి మసాలా వస్తుంది కదా, అలా ఉంటుంది అనమాట టేస్ట్. ఆ స్మెల్ వస్తూ ఉంటుంది. ఇందులో పుదీనా అవి కూడా వేసుకోవచ్చు కావాలనుకుంటే, చాలా బాగుంటాయి ఈ వడియాలైతే. నేను ఇంతకుముందు కారాల టైప్ పెట్టినా, ఇప్పుడు అప్పడాల టైప్ పెడతా ఉన్నా. ఆ లింక్ కూడా ఇస్తా చూడండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అది వచ్చేసి రవ్వతో చేసిన నేను. ఇవి కొంచెం బాగా వేడెక్కిన తర్వాత ఇందులో మనం మిక్సీ కొట్టుకున్నాం కదా అన్నం అంతా కూడా, ఆ పేస్ట్ని అయితే ఇందులో వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇది గడ్డలు కట్టే ఛాన్స్ ఉంటుందండి, కాబట్టి మొత్తం తిప్పుకుంటూనే ఉండాలి మనం కంప్లీట్ అయ్యే వరకు కూడా. దీన్ని మొత్తం చేసిన తర్వాత చల్లారిన తర్వాత మనం కారాలు వేసుకుంటాం కదా, అందులో వేసేసుకొని మనం కారాల్లాగైనా పెట్టుకోవచ్చు, లేకపోతే ఇలా వేడివేడిగా ఉన్నప్పుడు అప్పడాల్లాగైనా వేసుకోవచ్చు, లేకపోతే చిన్న చిన్నగా వడియాల్లాగైనా వేసుకోవచ్చు, మన ఇష్టం అండి. ఇలా ఇది మొత్తం వేసిన తర్వాత ఇందులో ఒక హాఫ్ కప్పు బొంబాయి రవ్వనైతే యాడ్ చేయండి. అప్పుడే మనకి అప్పడం అనేది విరిగిపోకోకుండా బాగా వస్తుంది.
యాడ్ చేసి మొత్తం కంప్లీట్ అయ్యేంత వరకు ఈ విధంగా తిప్పుకుంటూ ఉండండి మధ్య మధ్యలో. ఇలా మొత్తం తిప్పుకుంటూ కొంచెం బాగా మందంగా అయ్యేంత వరకు ఉంచేసుకోవాలి. తర్వాత వేడిపైన వేసేసుకున్నామంటే అప్పడాల్లాగా వడియాల్లాగా వస్తాయండి. కొద్ది కొద్దిగా గిన్నెలోకి తీసుకొని మనం కాటన్ క్లాత్ ఉంటుంది కదా, దాన్ని కొంచెం తడి చేసి ఎక్కడైనా పరిచేసుకున్న దానిపైన వడియాల్లాగా గరిటెతోనే పెట్టేసుకోవచ్చు. నేనైతే చిన్న కాట్ ఉంది, ఆ కాట్ పైన పంచె పరిచేసి పంచెని బాగా తడిపేశాను. తడిపి ఈ విధంగా కట్టేశాను అనమాట, అటు ఇటు లేకోకుండా. తర్వాత మెల్లిగా ఒక్కొక్కటిగా వేసుకుంటూ వస్తున్నా. కొంచెం పెద్ద సైజులో వేసానండి, ఎందుకంటే 1-2 వేసుకుంటే సరిపోతుంది ఆయిల్లో. చిన్న చిన్నవి అన్నీ వేసుకోవడం కంటే ఇట్లా 1-2 వేసుకుంటే అప్పడాల్లాగా బాగుంటాయి కదా అనేసి ఈసారి అప్పడాల్లాగా వేసా. నేను వాటర్ చల్లిన తర్వాత ఇట్లా ఆరిపోతూ ఉంది, ఎందుకంటే నేను ఆఫ్టర్నూన్లో వేస్తూ ఉన్నా. మామూలుగా అయితే మార్నింగే వేసామంటే ఆఫ్టర్నూన్కి ఈవినింగ్ అంతా ఎండిపోతాయి. ఈ పంచ ఆరిపోవడం వల్ల క్లాత్ అంటుకుంటా ఉంది, అందుకే అంటుకోకుండా కొంచెం తడి చేసుకుంటూ ఉన్నామంటే బాగా తడిపోయిన వేసామంటే అంటుకోకుండా వస్తాయండి. ఇలా వేస్ట్గా పడేసే అన్నాన్ని అయితే మనం ఈ విధంగా అప్పడాల్లాగా, వడియాల్లాగా, అలాగే కురుకురేలాగా ఏ విధంగా అయినా వేసుకోవచ్చు. అలాగే కెమికల్ కలర్స్ ఏమీ వేయకోకుండా ఈ విధంగా న్యాచురల్గా ఏ కలర్ అయినా ప్రిపేర్ చేసుకోవచ్చండి ఇంట్లో. ఆరెంజ్ కలర్ రావాలనుకుంటే క్యారెట్ వేసుకోండి, ఒకవేళ రెడ్ కలర్ రావాలనుకుంటే బీట్రూట్ వేసుకోండి, అలాగే మనకి గ్రీన్ కావాలంటే ఇట్లా ఆకుల్ని ఏ దాంట్లోనైనా ట్రై చేయండి. ఇలా న్యాచురల్ కలర్స్ ప్రిఫర్ చేయడం వల్ల హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ విధంగా నేను కొంచెం పెద్ద పెద్ద సైజులో అయితే వేసేసుకున్నా. వీటిని ఈవినింగ్ వరకు ఉంచేసామంటే ఎండలో సరిపోతుంది. ఒకరోజు నేనైతే కొంచెం లేట్గా పెట్టేసుకున్నా, అయినా కూడా కొన్నే కదా, కాసేపు ఎండలో పెట్టా ఈవినింగ్ వరకు. తర్వాత నైట్ కూడా అలాగే ఉంచేసా. మళ్ళీ మరుసటి రోజు మార్నింగ్ నేనైతే తీస్తున్నా. కాకుంటే ఈ క్లాత్ని బాగా ఆరిన తర్వాత అవి తీస్తాం కదా మనము, అంటే మరీ డ్రైగా ఉన్నప్పుడు అట్లే లాగకూడదు, విరిగిపోతాయి అన్నమాట. కాబట్టి క్లాత్ని ఇట్లా రివర్స్లో చేసేసుకొని మొత్తం వాటర్ చల్లేసేయండి, అప్పుడు మొత్తం నానుతుంది. తర్వాత జస్ట్ క్లాత్ని ఈ సైడ్ ఆ సైడ్ పట్టుకొని ఇట్లా లాగామనుకోండి అన్నీ బాగా ఊడొస్తాయి. చేత్తో ఊరికి అట్లా అన్నా కూడా వచ్చేస్తాయి. ఇలా ఎంత మిగిలితే అంత ఇంట్లో అన్నం మిగులుతూ ఉంటుంది కదా, దాన్ని వేస్ట్గా పడేయకోకుండా ఈ విధంగా చేసుకొని చిన్న క్లాత్ పైన వేసుకున్నా కూడా కనీసం 2-3 సార్లు వేసుకునే మాయనైనా వేసుకుంటూ ఉండొచ్చు వడియాలు. అన్నం పడేసినా ఏమీ రాదు మనకి. ఇలా చేసుకున్నామంటే కనీసం కొంచెం తాలింపు అలా చేయనప్పుడు అట్లా వాడుకోవడానికైనా ఇట్లా వడియాలు ఉపయోగపడతాయి. ఇలా అన్ని ప్లేట్లోకి తీసుకొని వీటిని కూడా బాగా ఆరేంత వరకు ఎండలో పెట్టేసేయాలి. ఇలా కొంచెం పలచగా వేసుకున్నాం అనుకోండి తొందరగా ఎండిపోతాయి అన్నమాట. ఇట్లా 2 ప్లేట్స్లో వేసి నేనైతే గోడ పైన పెట్టేస్తాను ఎండలో. బాగా ఆరిపోయిన తర్వాత ఈ విధంగా అయితే ఉంటాయి. మనం నార్మల్ వడియాలు అప్పడాలు ఏ విధంగా అయితే వేయించుకుంటామో అదే విధంగా వేయించేసుకోవడమే. బాగా బురుగు బురుగుగా చాలా బాగా వస్తాయి. ఈ విధంగా చేసుకున్నామంటే మనకు కొంచెం ఇంట్లో చేసుకుంటాం కాబట్టి హైజీన్గా కూడా చేసుకుంటాం, హెల్దీ కూడా. నేను కొంచెం పెద్ద సైజులో చేశాను కాబట్టి కొంచెం పెద్ద పెద్దగా ఒక్కొక్కటి రెండు రెండు వేస్తూ ఉన్నా. ఎక్కువ ఆయిల్ పోసి నల్లగా అయిపోయేంత వరకు వాడడం కంటే ఇట్లా కొంచెం కొంచెం ఆయిల్ వేసుకొని వాడుకోవడం చాలా బెస్ట్. మనం బయట కొన్నవి ఎలా ఉంటాయో అదే విధంగా ఉంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి, మెయిన్ హెల్దీ అండి. సౌండ్ కూడా చూడండి ఎలా వస్తూ ఉందో, బాగా బురుగు బురుగ్గా ఉంటాయి, తినడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది, అలాగే చాలా బాగుంటాయి కూడా. వీడియో నచ్చితే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.